ఎక్కడున్నాడు కుర్చీ తాత? పోలీస్ స్టేషన్ లో ఉన్నారా?
మాకు తెలియదండి.
వేరే పర్సన్
పంపించేశారా నచ్చ చెప్పి
ఆయన్ని పంపి
నిన్న సాయంకాలం వదిలేశారు.
సాయంకాలం
నేనే
వదిలేశారు ఇంటికి.
తీసుకెళ్ళిపోయారు.
వదిలేయమన్నానమ్మా, ఎందుకంటే ఆయన ఇది ఆయనకి టీబీ ఉంది, ఆయనకి లంగ్స్ ప్రాబ్లం ఉంది, ఏదానికి ఏదైనా మళ్ళీ నాకు తల చుట్టుకుంటుంది, దగ్గితే బ్లడ్ పడుతుంది.
దగ్గితే రక్తం పడిద్ది.
నేను వాళ్ళ కోడలు ఇంత మాట్లాడింది, పెద్ద కోడలు ఏమనేది,
ఇప్పుడు Vizag Satya గురించి బ్యాడ్గా చేయడం కరెక్ట్ కాదు. కేసు ఎలాగో పెట్టారు కదా, ఖాళీ చేతులు ఎరక్కొట్టించి పంపిస్తే ఫోన్ చేస్తే మేము ఇంట్లో పెట్టుకునే వాళ్ళం కదా. యూట్యూబ్ ఆన్ చేస్తే ఆయన మాటలు వినలేక చచ్చిపోతున్నాం మేము, ఉన్న పరువు కూడా తీసేస్తున్నాడు అని నాతో మాట్లాడటం జరిగింది. సరే అమ్మ నేను ఫోన్ చేస్తా కనపడితే, ఇప్పుడైతే వేరే పర్సన్ అయితే తీసుకెళ్ళాడు. ఆ పర్సన్ నెంబర్ కూడా నా దగ్గర ఉంది, తీసుకెళ్ళినప్పుడు నేను తీసుకున్నా. ఎందుకంటే ఆయనతో తిరిగేది మేమే కాబట్టి రేపు పొద్దున మా పేర్లే వస్తాయి. ఆయన ఎక్కడికైనా పడిపోయినా దేని మీద గుద్దేసిన Vizag Satya ఇలా చేశాడు, లేదా బెజవాడ కృష్ణ ఇలా చేశాడు, ఉప్పలపాలు ఇలా చేశాడు అని వస్తాయి. సో అవి రాకూడదని ఆ పర్సన్ నెంబర్ కూడా నేను తీసుకున్నా. ఉదయం కూడా మార్నింగ్ కాల్ చేసా, ఇప్పుడే లేచారని చెప్పాడు. అలా కాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, అడ్రస్ లొకేషన్ పెడతాను, వెళ్ళి తెచ్చుకుంటుంది అది. ఎందుకంటే ఆయన ఎక్కడ తిరిగి పడిపోతాడో మనకు తెలీదు, ఎవరు తాగెత్తాడో తెలీదు.
ఇప్పుడు ఒక విషయం ఇంకోటి, ఆయనకి ఇప్పుడు ఏమైనా అయినా ఏమైనా జరిగినా ఆయనకు మాకు ఎలాంటి సంబంధం లేదు.
అది
ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని సత్య వదిలేశాడు.
వదిలేసాం.
ఇటు చూడరా, సత్య ఇప్పుడు
చెప్పు చెప్పు ఆ మాట చెప్పు సత్య.
మాకు ఆయనకి సంబంధం లేదమ్మా.
వదిలేశాడు, మా టీంలో లేడు, ఆయన మాతో సంబంధం లేదు.
ఇంకా
ఆయన ఎవరికైనా ఒకటి విషయం, ఆయన గురించి ఇంటర్వ్యూ కావాలన్నా ఆయన గురించి ఏమైనా కావాలంటే మీరు పార్కులు వెళ్ళి తీసుకోండి.
అంతే.
ఆయన ఇప్పుడు ప్రస్తుతం పార్క్ లోనే ఉన్నారా? అంటే
ఇప్పుడు పార్కులో ఆయన వస్తాడు, అక్కడికి వచ్చినప్పుడు తీసుకోండి.
పార్కులో ఒక విషయం, వైజాగ్ సత్యకు ఎవరు యూట్యూబ్ వాళ్ళు ఫోన్ చేసి కుర్చీ తాత ఇంటర్వ్యూ కావాలని అడగొద్దండి.
అది
ఆయన గురించి సత్యకు సంబంధం లేదు. రేపన్నాడు సత్య ఆయనకి ఏమైతే సత్య మీదకి వస్తుంది కాబట్టి ఆయన గురించి సత్యకి ఇప్పటి నుంచి అవసరం లేదు.
మళ్ళీ రేపట్లో అంటే మీ టీంలో కలుస్తా ఇప్పట్లా ఉందా?
అంటే అసలు లేదు, సమస్య లేదండి.
మరి ఒకవేళ కాంప్రమైజ్ వస్తే కనుక కలుపుకునే ఛాన్స్ ఉందా?
లేదమ్మా, ఆయన సత్య కూడా ఆయన నెంబర్ తిరిగినా మేము సత్యతో మాట్లాడడం, సత్యని నేను పట్టించుకోనండి, ఓపెన్ చెప్తున్నా.
లేదు లేదు, అది
సత్యతో మాకు అవసరం లేదు దోస్తాను. అప్పుడు సత్య గురించి నేనే బ్యాడ్గా చెప్తా ఛానల్లో,
మేము కేసు పెడతాం సత్య మీద, రిటర్న్ కేసు మేము పెడతాం సత్య మీద సీరియస్గా.
జోక్గా సీరియస్గా. ఆయన ఎందుకంటే ఆయన ముసలాయన ఏం మాడో తెలియదండి.
అది
తాగినప్పుడు నేను కూడా 100 రకాలు మాట్లాడతామండి. మాట్లాడినప్పుడు బ్యాడ్గా సత్యకు ఇప్పుడు రేపు ఆయనకి ఏమైంది, సత్యని తంతారు కదా రేపు, నీకేందుకు సత్య ఆయనతో, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నీకు ఆయన గురించి అవసరం లేదని చెప్పిన ఆయన గురించి సత్యకు అవసరం లేదండి, మేము వదిలేసినాం. ఆయన గురించి మాకు అడగొద్దు.
మరి ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా, అంటే కుర్చీ తాత వచ్చేసి అంటే మహేష్ బాబు గుంటూరు సినిమాలో నా డైలాగ్ వాడుకొని కూడా 100 కోట్ల పైన సంపాదించారు, మరి నాకు ఇల్లు కట్టించారని చెప్పారు కదా, మరి పెద్దవాళ్ళ దగ్గరికి ఏమైనా ఇష్యూ గురించి వెళ్ళిందా ఏమైనా?
ఆయన గురించి ఇది లాస్ట్ ఇంటర్వ్యూ. ఒక్క విషయం ఆగు, ఆ సినిమా తీసుకెళ్ళింది, ఆ సినిమా
ఎందుకు వెళ్తుందండి ఈ
అసలు
తీసుకెళ్ళిందే, ఆ సినిమాలో
పడి
వాటి గురించి వాళ్ళ పెద్దోళ్ళు ఎందుకు మాట్లాడతారు?
పెట్టించింది సత్య. సత్య కార్ బుక్ చేసుకుని, హలో ఆయన తానం చేయించి నేను ఇప్పించిన బట్టలు వేసుకుని ఆయన మంచి బెంజు కారు తీసుకెళ్ళి అక్కడ మంచి ఇంటర్వ్యూ ఆ సినిమా డైలాగ్ వాడనికి అవకాశం ఇప్పించింది సత్య.
అంటే నిన్న అంత గొడవ జరిగింది కదా,
సత్య లేక ఆ సినిమాలో పోయేవాడా, ఏ పార్కుల్లో వండుకునేవాడు. అలాంటి వాడిని తీసుకెళ్ళి సినిమాలో హైలైట్ చేసింది Vizag Satya.
ఎంత ఇచ్చారు మరి డబ్బులు? ఎంత
Vizag Satya లేదు,
20,000
20,000
20,000 ఇచ్చారు.
20.
20,000 లక్షలు ఇచ్చారు తమన్ గారు. లక్షలు కాదు, ఎంత కాదు, లక్షలు ఎందుకు ఇస్తారమ్మా ఆయనకి?
20,000.
ఆయన ఏం చేసిండని ఇస్తారు?
ఏం చేస్తారు మరి డబ్బులు ఇంట్లో ఇచ్చారా?
ఏం చేస్తారు మాకేం తెలుసు. అవతల వాళ్ళ వైఫ్కి ఇస్తారు.
మీకేమైనా తెలుసా?
దాంట్లో 9,000 ఖర్చు పెట్టాడు.
అమ్మ వాడు మా టీంలోకి వచ్చినాక 50-60 వేలు సంపాదించుకున్నాడు అమ్మ. మా టీంలోకి ఉప్పల్ బాలు టీంలోకి వచ్చినాక 33,000 3,000 రూపాయలు నేనే ఇలా ఆవిడకి క్యాష్ ఇచ్చినాను. మిగతాదంతా ఆయన తాగిండు, ఎక్కడెక్కడ దాచుకుండు.
వాళ్ళ వైఫ్ని అడగని, వాళ్ళ వైఫ్ చాలా మంచిది, వాళ్ళ భార్య మంచిగా మాట్లాడుతుంది, నీట్గా ఉంటుంది ఆమె.
ఆ డైలాగ్ వచ్చిన తర్వాత ఎక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినా పక్కనే వచ్చింది.
కానీ వాళ్ళ మా ఆయన అన్ని అబద్ధాలు ఆడతాని చెప్పి వాళ్ళ వైఫే చెప్పింది. దొంగ మాటలు బాలు నమ్మకు నువ్వు, ఆయన మాటలు ఆయన తాగితే ఒక తీరు ఉంటాడు, తాగుకుంటే ఒక తీరు ఉంటాడు. నేను ఆల్రెడీ 2 రోజులు అనుభవించానండి ఆయనతో కారు జర్నీ చేస్తే ఒక రోజు మొత్తం ఆయనతో ఉన్నాడు. అమ్మో
నువ్వు 4 రోజులు, నేను నెల రోజులు.
సో మొత్తానికి గొడవ అంతా కుర్చీ మడత పెడతా ఈ డైలాగ్ నుంచి గొడవ అంతా స్టార్ట్ అయింది.
ఈయన నెల రోజులు
అవును, నిన్న నేను కుర్చీ మడత పెట్టేశాను. ఆయన అందరికి మడత పెడతారు కదా, నేను పెట్టేసాను మడత.
మీరేం చెప్తారండి? మీకేం తెలుసు?
చాలా హ్యాపీ.
మీకు తెలుసు అంటారు, మీకేం తెలుసు?
బాయ్ బాయ్ చెప్తాం, ఆయన గురించి మాకు సంబంధం లేదు. ఈ లాస్ట్ రోజు ఆయన గురించి మాట్లాడదు.
అదే అండి. ఫస్ట్ నుంచి మంచిగా చూసుకున్నాం మేమందరం.
మిమ్మల్ని కూడా ఏమైనా అన్నారా ఎప్పుడైనా?
అంటే నన్ను పర్టిక్యులర్‌గా ఏం అనలేదు గానీ, ఇట్లనే సత్యనే బాగా ఇట్లా ట్రోల్ చేస్తూ మాట్లాడడము, బూతులు మాట్లాడడము.
అడుగు నాన్న.
ఎక్కడ ట్రోల్ చేశారు అంటే ఇప్పుడు?
అంటే ఇంటర్వ్యూస్‌కి వాటికి తీసుకెళ్ళి డబ్బులు మొత్తం తినేసాడు. ఇంటర్వ్యూస్‌కి తీసుకెళ్ళి డబ్బులు మొత్తం తినేసాడు. ఆహ్, అంటే తినకసలు డబ్బులే ఇవ్వట్లేదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని తినేస్తాడు.
ఈ కుర్చీ మడత పెడతా పైన వచ్చిన సంపాదించినటువంటి డబ్బులు కూడా వాళ్ళే తీసుకున్నారని దుష్ప్రచారం చేశారు.
ఆ! అనేసి అలాగా ప్రతీది డబ్బులు తినేసాడు అనేసి అంటున్నాడు. అతనేంటంటే మనీ తీసుకుంటాడు, మందు తాగేస్తాడు. ఇక అట్లా అని చెప్పేసి. మందు తాగేసి అట్లా చేస్తుంటాడు. ఇక అలా అనేసి చెప్తుంటే చూసి చూసి ఏంటి తాత ఇలా అంటే, ఆ ఛానెల్ వాళ్ళు నాకు మందు తాగిపిచ్చి ఇలా చేశారనేసి అంటున్నాడు. మరి ఆళ్ళు మాట్లాడమంటే నువ్వెలా మాట్లాడతావు అని. మళ్ళా తాగేసొచ్చి గొడవ గొడవ చేస్తాడు ఇక్కడ. గోల గోల చేస్తాడు. చూసి చూసి ఇంక కంప్లెయింట్ ఇచ్చాడు.
ఇక్కడైనా మీరంతా ఉండేది?
అంటే జస్ట్ మామూలుగా వస్తాం షూట్స్ ఏదైనా ఉంటే. ఇంకా ఏంటి ఇలా చేస్తున్నావు తాత ఏంటి అంటే ఇలానే తిడతా తిడతా ఉన్నాడు. ఇంకా చూసి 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 ఇంకెళ్ళి కంప్లెయింట్ ఇస్తే పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకొనెళ్లారు.
సో మొత్తానికి కుర్చీ తాత తప్పని చెప్పి తేల్చేశారా?
ఆ! అడిగారు. ఎందుకు ప్రూఫ్‌లున్నాయి కదా! ప్రతీది తిడుతున్నావు అంటే నా డబ్బులు లక్షలు లక్షలు సత్య తినేసాడని చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఒక షూట్‌కెళ్ళాము. మనకి ఎంత పేమెంట్ ఇస్తారో అంతే ఇస్తారు. ఇప్పుడు తీసుకెళ్ళిన పర్సన్ ఎంతన్నా తీసుకొని అది మనకు అవసరం లేదు కదా! అట్లని చెప్పేసి ఇంకా. ఇగ అట్లని ఇప్పుడు సపోజ్ నాకు 10,000 ఇస్తా అన్నారు. వాళ్ళు 20, 30,000 ఇవ్వని. కానీ మీడియేటర్ తీసుకెళ్ళినప్పుడు నాకేమి ఇస్తా అన్నారు అది మాత్రమే నేను తీసుకోవాలి. ఇంకా మీడియేటర్ అంత తీసుకొని ఫస్ట్ నేను ఒప్పుకొని వెళ్ళాను. అలాగే ఇప్పుడు తాతకి అవతలోళ్ళు ఎంత పేమెంట్ ఇస్తున్నారో మనకు అవసరంలా.
అవును.
కానీ తాతకి ఎంత ఇస్తా అన్నాడో అంతైతే ఇతను ఇస్తున్నాడు కదా! ఇంక మరి ఏముందో వాళ్ళిద్దరి మధ్య ఇంకా అలా ఇద్దరు ఫైటింగ్ అయితే చేసుకుంటున్నారు.
సో మొత్తానికి గొడవకి అంటే ఏంటి నిజ నిజాలు అంత బయటపడి అంత క్లియర్ అయిపోయినట్టేనా?
ఆ! క్లియర్ అయిపోయినట్టే. క్లియర్ అయిపోయినట్టే. మళ్ళా తాతొచ్చేసాడు బయటికి. ఈయన గూడా రాసాడు కంప్లెయింట్, ఆయన గూడా రాసాడు. ఏం చెప్తారు పోలీస్ వాళ్ళు ఇంకోసారి ఇద్దరు అట్లా ఫైట్ చేసుకోకండి అనేసి.
పోలీసు వాళ్ళు చెప్పారా మళ్ళీ నెక్స్ట్ టైం మీ టీంలో కలవద్దని చెప్పి కుర్చీ తాతకి?
అలా అలా ఏం చెప్పలేదు గానీ, ఇలాగే తిట్టి వీడియోలు పెట్టొద్దని అన్నారు. కానీ మళ్ళా సేమ్ తాత పార్క్ దగ్గర మళ్ళా అట్లనే మాట్లాడుతూ మళ్ళా వీడియోలే పెడుతున్నారు.
అంటే ఆయనకంటూ మొబైల్ ఉందా? ఆయనకు చేయవచ్చా?
లేదు.
యూట్యూబ్లో ఎట్లా అప్లోడ్ చేయాలి మరి చెప్తున్నారు కదండి యూట్యూబ్లో చేస్తున్నారు.
లేదు. లేదు. అంటే వేరే ఛానెల్స్ వాళ్ళందరూ ఉంటారు కదా! వాళ్ళందరూ మాట్లాడి తీసుకొని వాళ్ళు అప్‌లోడ్ చేస్తున్నారు. తాత దగ్గర ఫోను లేదు.
ఆహా, ఓకే.
తాత దగ్గర ఫోను లేదు. ఏం లేదు.
ఓన్లీ వేరే వాళ్ళు ఇలాగే ఎవరైనా అడుగుతారు కదా! అడిగినప్పుడు తన ఇష్ట ప్రకారం తిట్టేస్తాడు. అంటే రేపటి రోజున ముప్పు ఎలా వస్తదనేది అవసరం లేదు. ఎవరినన్నా తిడతాడు, ఏమన్నా తిడతాడు. రేపటి రోజున వాళ్ళు రియాక్ట్ అవుతారేమో! ఈ మధ్య కూడా మనం విన్నాం. ఫ్యాన్స్ కొంతమంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కొంతమంది దాడి చేశారని కూడా మనం విన్నాం. అట్లా. He don't care. ఏ నిమిషం ఏది మాట్లాడాలనిపిస్తే అలా మాట్లాడేసేస్తాడు అంతే. ఎవడేం చేస్తాడు, నేనే అందరికీ కుర్చీ మడత పెడతాననేసి అంటాడు. నేను చాలా సార్లు చెప్పా, తాత ఎందుకు అందరిని తిడుతున్నావు ఇలా అంటే, నేను ఎవ్వరికీ భయపడా, ఇక తెలిసిందే కదా తను ఎలా మాట్లాడతాడు అట్లా. గుడ్ పర్సనే. కాకపోతే ఇంకా మరి అంటే తనకి కూడా ఒక ఇదే ఫీల్ అవుతున్నాడు. అంటే నా సొమ్ము చాలా తినేసాడు. షూటింగ్‌లు తీసుకెళ్తున్నాడు. మరి ఇష్టం లేకపోతే మరి మానేయొచ్చు కదా!
అట్లా కోపం పెట్టేసుకున్నాడా ఇంకా?
ఇప్పుడు ఇష్టం లేదు తాతకి మానేయొచ్చు కదా! మళ్ళీ ఎందుకెళ్తున్నాడు షూటింగ్‌కి ఆ అబ్బాయితో పాటు?
గల్లీలో ఇట్లనే ఇంతకు మీరు చెప్పినట్టుగా రాళ్ళు విసరడం ఇట్లాంటి అంటే ఇట్లాంటి కొంచెం గల్లీలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే ఎప్పుడు గల్లీలో ఉన్నటువంటి నివాసులు ఎప్పుడు ఏమనలేదా?
అంటే గట్టి గట్టిగా అరవడము, ఫైట్ చేయడము.
ఇట్లాంటి వాళ్ళని రానివద్దు గల్లీకి అని చెప్పేసి ఏమైనా గొడవలు జరగడం జరిగిందా?
అంటే అట్లేం లేదు. మామూలుగా పక్కింటోళ్ళు మాత్రం తను వాష్‌రూమ్ యూజ్ చేస్తుంటే అతను నీట్‌గా ఉండడు గదా! ఎందుకు అతన్ని అలా అన్నారు.
రాణిస్తున్నారు
తర్వాత సత్య రూమ్‌లో వచ్చేవాళ్ళు కూడా చాలా మంది అడిగారు. రానియొద్దు, రానియొద్దు అతన్ని అంటే సత్య ఏమో లేదు లేదు అనేసి ఇతనికే సపోర్ట్ చేశాడు. తాతకే సపోర్ట్ చేసి తాతనే ఇచ్చేసాడు.
సో ఇది ఓకే అండి. సో ఇదండి మొత్తానికి జరిగింది ఒక ఏదైతే డైలాగ్ ఉందో దానివల్ల ఇదంతా గొడవ కూడా జరిగిందని చెప్పేసి ఉప్పల్ బాలు, అదేవిధంగా Vizag Satya, ఇంకా స్వాతి నాయుడు కూడా చెప్తున్నారు. సో మొత్తానికి గల్లీలో అప్పుడప్పుడు తాగేసి వచ్చి డబ్బులు ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టుకుని కూడా అంటే కొంచెం నోటికి ఎంత వస్తే అంత వాగుతాడు తాగేసి అని కూడా చెప్తున్నారు. అంటే టైంకి అతను అడిగినప్పుడు డబ్బులు ఇవ్వాలంటూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా తనకు ఒక భార్య, ముగ్గురు కొడుకులు కూడా, అంటే తనకంటూ కూడా ఒక కుటుంబం ఉన్నప్పటికీ కూడా తను చేసేటువంటి ఇట్లాంటి పిచ్చి పనుల వల్ల, తను ఏదైతే అంటే పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడడం వల్ల, సరిగా ఇంట్లో వాళ్ళని కూడా కుటుంబాన్ని కూడా పోషించలేక సరిగా చూసుకోకపోవడం వల్ల ఇట్లా పిచ్చి పిచ్చిగా రోడ్లపైన తిరుగుతాడని చెప్పేసి కూడా కుటుంబం కూడా కొంత ఆయన దూరికి వీళ్ళు చేరదీసి స్వాతి నాయుడు, ఉప్పల్ బాలు, Vizag Satya వీళ్ళు చేరదీసి కొంత అంటే కుర్చీ మడత పెడతా అని ఒక డైలాగ్ వల్ల ఫేమస్ అయిన కారణంగా తనతో కూడా వీళ్ళ టీంలో కలుపుకోవాలని వీళ్ళు ఒక ప్రయత్నం చేసినప్పటికీ వీళ్ళతో ఉండి తింటూ కూడా మొత్తం అంటే కుర్చీ మడత పెడతా అనే ఒక డైలాగ్ని మొన్న గుంటూరు కారం సినిమాలో మనం చూసాము. అప్పటికి కూడా 20,000 కూడా ఇచ్చారంట తమను. సో అప్పటికి కూడా మా డబ్బు అంతా కూడా అంటే తనని తీసుకెళ్ళి తన డైలాగులు వాడుకుంటూ అంటే తన ఫేమస్ అడ్డు పెట్టుకొని కూడా కొంత డబ్బులు అయితే వీళ్ళు నొక్కేస్తున్నారు అని కూడా కొంత గొడవ చేసినట్టుగా కూడా చెప్పారు ఇందాక Vizag Satya. మొత్తానికి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కంప్లైంట్ ఇచ్చారు ఇట్లా ఇది ఇది పరిస్థితి అని. సో పోలీసులు కూడా కొంత వార్నింగ్ ఇచ్చి కొట్టి కూడా తను వదిలేసినట్టుగా కూడా చెప్తున్నారు.